ఏమండి, <laughs> అందరూ ఎలా ఉన్నారండి? బ్రహ్మాండంగా ఉండే ఉంటారులేండి. మీకోసమేనండి బాబు మంచి పెళ్లి కొబురు కట్టుకొచ్చాం. కూకుని తమాషగా చూసేయండి. అండ్ ఇప్పుడు మన పాలకొల్లు దగ్గర పి పోలవరం ఉంది కదండి, అక్కడ ఆళ్ళవారి ఫ్యామిలీ అని ఉంటారండి. మంచి పేరు విలువలు ఉన్న కుటుంబం అండి. ఇప్పుడు ఆ ఆళ్ళవారి కుటుంబంలో అమ్మాయిది పెళ్ళండి. అసలే పెద్ద కుటుంబం, పెళ్లి వాతావరణంతో చుట్టాలు స్నేహితులతో చాలా సందడి సందడిగా మారిపోయిందండి బాబు. కాబోయే జంట ఉషారాణి వెడ్స్ సతీష్ కుమార్. ఇద్దరికిద్దరు ఈడు జోడు భలే కుదిరేసిందండి. జంట చూసుకోక్కర్లేదండి, ఇద్దరికి ఇద్దరు చూడ ముచ్చటగా ఉన్నారు అంతే. అండ్ ఇప్పుడు మనం పెళ్లి కూతురు ఉషారాణి ఎవరు అనుకుంటున్నారు మీరు? మన పి పోలవరంలో ఆళ్ళ మాణిక్యాలరావు గారు, శ్రీమతి సూర్యకుమారి గారు అని ఒక మంచి పేరున్న జంట ఉంటారు. ఆ దంపతులు ముద్దులు మూడో అమ్మాయినండి. ఇంట్లో చిన్న అమ్మాయి కదా అని కొంచెం గారంగా పెంచినా కొంచెం కూడా గర్వం లేకుండా అందరితోనే ఎంత పద్ధతిగా మాట్లాడుతండి. ఎక్కడ నగ్గాలో కాదండి, ఎక్కడ తగ్గాలో తెలిసిన అమ్మాయి. మన మాణిక్యాలరావు గారు పెంపకం అలాంటిదండి బాబు. ఇప్పుడు మన పెళ్లి కొడుకు సతీష్ కుమార్ ఎవరు అనుకుంటున్నారు మీరు? మన అశారావుపేట దగ్గర వినాయకపురం ఉంది కదండి, ఆ ఊళ్ళో పడాల శ్రీని గారు, శ్రీమతి సరోజిని గారు దంపతులు ఒక్కగానొక్క అబ్బాయి అండి. కుర్రోడు మంచోడు, మంచి మనసు ఉన్నోడండి. అందరినీ చాలా చక్కగా ప్రేమగా పలకరించి మాట్లాడుతుంటాడండి. మే 8 గురువారం రాత్రి 10:27 ఈ అందమైన జంటను కలపడానికి మంచి ముహూర్తం నిర్ణయించారండి పెద్దోళ్ళు. మన ఐపోలవరంలో మేడపాటి వరహాల రెడ్డి గారి లేఅవుట్ లో పెళ్లి భోజనాలు కూడా జరుగుతాయండి. ఏమన్నా మేము పిలిచిన బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు అందరూ కూడా ఒక పెందలకాడ వచ్చేయండి. 6:30కి భోజనాలు మొదలెట్టేస్తారు. చక్కగా భోజనాలు అవి చేసి అందంగా పెళ్లి చూసి మీ మంచి మనసు ఈ అందమైన జంటను ఆశీర్వదించి వెళ్ళండి. ఏమంటే మే 8 డేట్ మర్చిపోకండి మరి. అసలే మన ఆలవారి ఫ్యామిలీకి సెంటిమెంట్లు ఎక్కువ, మనసులో పెట్టేసుకుంటారు రాకపోతే. ఉంటామండి మరి. హాయ్.